నుండి అనేక కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. అందులో భాగంగా మార్గశీర్ష శుద్ధ ఏకాదశి నాడు భగవద్గీత పారాయణంతో గీతాయజ్ఞం జరుగుతుంది. ఇది అనేక సంవత్సరాల నుండి జరుగుతుంది. ఈ గీతాయజ్ఞం తాలూకా ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే పంచ తన్మాత్రలు, పంచభూతములు, దశేంద్రియములతో కూడినటువంటి మనస్సుని ఏకాగ్రతతో భగవంతుని వైపు మరల్చుకొని భగవత్ సేవలో పునీతులు కావడానికి ఇదొక కార్యక్రమంగా పెద్దలు నిర్ణయించారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సిద్ధాశ్రమం వారు గత కొన్ని సంవత్సరాలుగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ దినం ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. హరి ఓం. పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. narasannapeta సిద్ధాశ్రమంలో 1992లో ప్రారంభించినటువంటి సిద్ధాశ్రమం నుండి అనేక కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. అందులో భాగంగా మార్గశీర్ష శుద్ధ ఏకాదశి నాడు భగవద్గీత పారాయణంతో గీతాయజ్ఞం జరుగుతుంది. ఇది అనేక సంవత్సరాల నుండి జరుగుతుంది. ఈ గీతాయజ్ఞం తాలూకా ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే పంచ తన్మాత్రలు, పంచభూతములు, దశేంద్రియములతో కూడినటువంటి మనస్సుని ఏకాగ్రతతో భగవంతుని వైపు మరల్చుకొని భగవత్ సేవలో పునీతులు కావడానికి ఇదొక కార్యక్రమంగా పెద్దలు నిర్ణయించారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సిద్ధాశ్రమం వారు గత కొన్ని సంవత్సరాలుగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ దినం ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. హరి ఓం. పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. narasannapeta సిద్ధాశ్రమంలో 1992లో ప్రారంభించినటువంటి సిద్ధాశ్రమం నుండి అనేక కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. అందులో భాగంగా మార్గశీర్ష శుద్ధ ఏకాదశి నాడు భగవద్గీత పారాయణంతో గీతాయజ్ఞం జరుగుతుంది. ఇది అనేక సంవత్సరాల నుండి జరుగుతుంది. ఈ గీతాయజ్ఞం తాలూకా ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే పంచ తన్మాత్రలు, పంచభూతములు, దశేంద్రియములతో కూడినటువంటి మనస్సుని ఏకాగ్రతతో భగవంతుని వైపు మరల్చుకొని భగవత్ సేవలో పునీతులు కావడానికి ఇదొక కార్యక్రమంగా పెద్దలు నిర్ణయించారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సిద్ధాశ్రమం వారు గత కొన్ని సంవత్సరాలుగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ దినం ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. హరి ఓం.